ఆకాశంలో అపూర్వ దృశ్యం. చంద్రుడు రక్తవర్ణంలో మెరుస్తాడు. భారతదేశం మొత్తం సాక్షిగా నిలబడుతుంది. అదే బ్లడ్ మూన్, సంపూర్ణ చంద్రగ్రహణం. ఆదివారం అంటే ఈరోజు రాత్రి 9:56 నుండి తెల్లవారుజామున 1:26 గంటల వరకు గ్రహణం ఉంటుంది. చంద్రుడు భూమి నీడలో పూర్తిగా కప్పబడి ఆకాశంలో ఎర్రటి కాంతితో కనిపించనున్నాడు. ఈ గ్రహణం మొత్తం భారత్లోనూ, ఆసియా, ఆఫ్రికా, యూరప్లోని పలు ఖండాల్లో ప్రత్యక్షమవుతుంది. బ్లడ్ మూన్ అంటే భూమి నీడలోకి వెళ్ళినప్పుడు చంద్రుడు పూర్తిగా కనుమరుగవ్వాలి. కానీ భూమి వాతావరణం కాంతిని వంగించి ఎరుపు కిరణాలను చంద్రుడిపై ప్రతిబింబిస్తుంది. అందుకే చంద్రుడు రక్తపు రంగులో మెరవడం జరుగుతుంది. అదే బ్లడ్ మూన్. హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణాలు శుభకార్యాలకు అనుకూలం కాదు. ఈ సమయంలో జపం, ధ్యానం, దానం విశేష ఫలితాలు ఇస్తాయి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు పాటించాలి. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి ఇంట్లో గోమూత్రం లేదా గంగాజలం చల్లి పవిత్రత చేకూరుస్తారు. చంద్రగ్రహణం అంటే భూమి నీడలో చంద్రుడు దాగిపోవడం. ఇది ఒక సహజమైనటువంటి ఖగోళ సంఘటన. శాస్త్రం చెబుతుంది ఇది అద్భుతమని, సాంప్రదాయం అంటుంది శక్తి అని. రెండు కలిపిన ఒక విశిష్ట అనుభవమే బ్లడ్ మూన్. ఇది ప్రమాదకరం కాదు. దీనిని కళ్ళతో మనం నేరుగా చూడవచ్చు. ప్రత్యేకంగా వాడే గ్లాసెస్ అవసరం లేదు. ఇది సాక్షాత్తు ప్రకృతి ఇచ్చే అద్భుతం. ఈ ఆకాశ అద్భుతాన్ని మీరు ఎక్కడి నుంచి చూస్తారు? కమెంట్స్లో చెప్పండి.